Hello అందరికీ, welcome back to our channel Explore with Susheel. And ఇవాళ నేను కొత్త వ్లాగ్తో వచ్చేసా. అండ్ ఈసారి గోల్కొండ బోనాలు. బోనాలు అంటే హైదరాబాద్ ఆర్ తెలంగాణ వాళ్ళకి ఒక ఎమోషన్, అంటే వెరీ ఇంపార్టెంట్ ఫెస్టివల్. సో ఆ ఈ ఫెస్టివల్ది ఫస్ట్ డే మనకి గోల్కొండలో స్టార్ట్ అవుతుంది. So twenty sixth June twenty twenty five రోజు మొదటి పూజ, ఆ తర్వాత నెక్స్ట్ సండే, ఆ తర్వాత నెక్స్ట్ థర్స్డే, ఆ తర్వాత నెక్స్ట్ సండే, అలా ట్వంటీ ఫోర్త్ జూలై వరకు మనకైతే పూజలు ఉన్నాయి. సో ఇక్కడ నేను morning eight o'clock reach అయ్యాను, ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, పైనకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చని. లాస్ట్ ఇయర్ నేను ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ ఆ టైంకి వెళ్ళాను. అసలు ఎంట్రన్స్ నుండి చాలా ప్యాక్ ఉండే, పైన కూడా ఎక్- వెళ్ళలేకపోయాను. సో ఇక్కడ చూస్తే ఇది కుమ్మరోళ్ళ బోనాలు అంటారు అనమాట. ఎన్ని బోనాలు ఉన్నాయో అంటే ఈ సీన్ నేను ఫస్ట్ టైం చూసిన, టీవీలో నేను ప్రతిసారి చూసాను. సో రియల్గా చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా మార్నింగ్ వెదర్ కూడా చాలా బాగుండే. ఇంకా ఈవెంట్స్ జరుగుతున్నాయి, అంటే ఫస్ట్ శంకుస్థాపన చేసి ఆ ఈవెంట్కి తర్వాత అదంతా జరుగుతుంది. సో అదంతా అటెండ్ అయ్యాను. ఆ తర్వాత టెంపుల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మనకి ఎక్కడైనా మనకి డైరెక్షన్ బోర్డ్స్, ఇంకా కొన్ని అవేర్నెస్వి బోర్డ్స్ అవన్నీ ఉంటే ఉంటాయి. సో మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మాత్రం ఈ బొట్టులు చాలా బాగా అనిపించాయి. అంటే ఎంతవరకు అందుతో అంతవరకు బొట్టులు పెట్టి ఉంచారు జనాలు. ఇదే కాకుండా నడుస్తుంటే మనకి స్టెప్స్ పైన అంత బొట్టులు. సో ఈ వైబ్ చాలా బాగుండే. గోల్కొండలో బోనాలు ఎందుకంటే ఇక్కడ పైన మనకి జగదాంబ ఎల్లమ్మ తల్లి కొలువై ఉంటారన్నమాట. ఈ ఫెస్టివల్ ఇంపార్టెంట్ డేట్స్కి వస్తే మనకి టికెట్ కూడా ఏమి ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్టే. ఎందుకంటే చాలా మందిని హ్యాండిల్ చేయాలి కాబట్టి టికెట్స్ ఏమి ఉండవు. So it's a biggest carnival అని చెప్పొచ్చు. సో నేను మార్నింగ్ అటెండ్ అవ్వడానికి కారణం ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా అటెండ్ అవుదామని టెంపుల్కి, ఇంకా ఏర్పాట్లను చూపించడానికి మెయిన్లీ. సో ఫస్ట్ మనకి నాగదేవత టెంపుల్ వస్తుంది. అక్కడ నుండి మనకి స్ట్రైట్గా వెళ్తే మెట్ల మార్గం వస్తుంది. సో మెట్లన్నీ ఎక్కి మన పైనకి కొండ పైనకి వెళ్తాం అనమాట. ఇక్కడ చూస్తే కల్చరల్ ఈవెంట్స్ వాటి కోసం అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. ఇదంతా ప్యాక్ అయిపోతుంది. ఒక వన్ ఓ క్లాక్ అయింది అనుకోండి మధ్యాహ్నం, అంతా ప్యాక్ అయిపోతుంది. అంత అన్నదానాలు అవన్నీ చేస్తుంటారు. సో చాలామంది గ్రూప్స్ ఉంటారు అన్నమాట, లైక్ కుమ్మరోళ్ళ గ్రూప్, ఇంకా ఇంకా చాలా సమితిలు ఉంటాయి. వాళ్ళందరూ బోనాలు చేస్తారు, శివసత్తులు వస్తారు. సో త్రీ ఓ క్లాక్ ఆ టైంకి అటెండ్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ నుండి మాత్రం మనకి మెట్ల మార్గం స్టార్ట్. సో అందరూ చాలామంది ఒక్కొక్క మెట్టుకి బొట్టు పెడుతూ వెళ్తూ ఉంటారు. సో మొక్కుకున్న వాళ్ళు. ఆ, నేనైతే యాక్చువల్లీ చెప్పులను చాలా బయటనే ఇప్పేసాను, ఎందుకంటే మెట్లకి బొట్టులు ఉంటాయి కాబట్టి. So we did a good thing. నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. సో ఈ సీన్ చూస్తుంటే చాలా బాగుంది, ఎందుకంటే రెగ్యులర్గా మనకి మెట్ల పైన ఇలా బొట్టులు ఉండవు జనరల్లీ, బట్ ఈ బోనాల సీజన్లో చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనం ఎక్కుతూ ఉంటే మనకి హోల్డింగ్ పాయింట్స్ ఉంటాయి. సో ఎవరైనా గల్లంతైనా లేకపోతే ఎవరైనా వెయిట్ చేయించాలన్నా ఇలా హోల్డింగ్ పాయింట్స్లో ఉండొచ్చు. ఇంకా వరుస ఒకటేసారి మెట్లు ఎక్కలేం కాబట్టి హోల్డింగ్ పాయింట్స్ దగ్గర వెయిట్ చేస్తే బెటర్. అలా టోటల్ సిక్స్ హోల్డింగ్ పాయింట్స్ ఉంటాయి. సో అంటే ఇంకా మార్నింగ్ టైం కాబట్టి బాగానే ఉంది, బట్ ఎండ లేదు థ్యాంక్ఫుల్లీ. సో ఎండ ఉంటే మాత్రం చాలా చెమటలు పడుతుండే. సో హోల్డింగ్ పాయింట్ త్రీ దగ్గరకు వచ్చేసాము. మెల్లమెల్లగా సిటీ వ్యూ కూడా కనిపిస్తుంది, అంటే మెల్లమెల్ల పైనకి వచ్చేసాము అన్నమాట.
So total six holding points అని చెప్పాను కదా. సో అందరూ ఇంకా బొట్టులు పెట్టుకుంటా మరి ఎక్కుతున్నారు కొంతమంది అయితే. సో వాళ్ళు great, so great of them. యాక్చువల్గా ఇంపార్టెంట్ డేట్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను డేట్స్. ఇంకా మా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా ఆర్డీసీ ఫ్యానింగ్లో కూడా నేను దాని గురించి బస్ రూట్స్ అవన్నీ పెట్టాను. సో హోల్డింగ్ పాయింట్ ఫైవ్ దాటేసరికి ఇలా ఎంత బాగుంది వ్యూ. నెక్స్ట్ హోల్డింగ్ పాయింట్ సిక్స్కి వచ్చాము. నీకు హోల్డింగ్ పాయింట్ సిక్స్ దగ్గర ఇంకా లాస్ట్ మనకి టెంపుల్ వచ్చేస్తుంది. సో జగదాంబ ఎల్లమ్మ తల్లి చాలా పవర్ఫుల్ టెంపుల్, మా కూడా చాలా నమ్మకం. మేము కూడా ఎన్నోసార్లు బోనాలు తీసామన్నమాట ఇక్కడ. సో అది దాటాక మనకి కొంచెం రెస్ట్ పాయింట్ ఉంటుంది. ఆ పైన కనిపించేది ఇంకా ఓవరాల్ పీక్ అన్నమాట. మనకి అది ఇబ్రాహిం ఫోర్ట్ ఏదో అంటారు దాన్ని, నాకు అంత ఐడియా లేదు. సో ఇంకొకటి ప్లేస్ని మాత్రం నీట్గా పెట్టారు, ఎందుకంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అలానే మెయింటైన్ చేస్తే బాగుండు. ఇంకా ఆల్కహాల్ ప్రొహిబిటెడ్ కొండ పైన, కొండ కింద జరిగే జరుగుతూనే ఉంటాయి. అదంతా అయిపోయాక మనకి ఎగ్జిట్ అనేది మనకి ఎంట్రన్స్ నుండే ఇప్పుడు ఏదైతే టెంపుల్ ఎగ్జిట్ అవుతామో అక్కడ ఉంటుంది. Very very important thing medical camp. So ఇది ఫ్రీ ఆఫ్ మెడికల్ క్యాంప్ కూడా అవైలబుల్ ఉంది. సో అరేంజ్మెంట్స్ అయితే బాగుంది, అందరు అటెండ్ అవ్వాలని కోరుకుంటూ బాయ్ బాయ్.